జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 99. ఇందు తన సోదరుడైనటువంటి కుంభకర్ణుడు రాముని చేతిలో మరణించుట తెలుసుకున్నటువంటి రావణుడు చాలా వ్యధ పొందుతాడు, పశ్చాత్తాపం కూడా పొందుతాడు. చాలా బాగా వివరించారు వాల్మీకి మహర్షి. హా సోదరా కుంభకర్ణ, నీవా ఆ రాముని చేతిలో సమసిపోవుట నేను నమ్మలేకున్నాను. మహావీరుడివి, ఇంద్రాది దేవతలను అతి సులువుగా జయించిన వాడివి, అతి భారీకాయుడివి, అన్ని అస్త్రశస్త్రములు తెలిసిన వాడివి, మహాబలుడివు. నీవు ఒక సామాన్య మానవుడి చేతిలో మరణించుటయా? నాకు ఇది నమ్మశక్యముగా లేదు. నేను చాలా బాధపడుతున్నాను. నీలాంటి సోదరుడిని నేను పోగొట్టుకున్నాను. నాకు నీవు బుద్ధిహిత చేశావు. నేను మూర్ఖంగా నీ బుద్ధిహిత వినలేదు. అలాగే చిన్నతమ్ముడు విభీషణుడు కూడా నాకు బుద్ధిహిత చేశాడు. అతని బుద్ధిహిత కూడా నేను వినలేదు. నేను మూర్ఖంగా యుద్ధానికే వచ్చాను. నా యొక్క బుద్ధిహీనత వల్లనే ఇన్ని కష్టాలు వచ్చాయి. చాలామంది సోదరులు చనిపోయారు, కుమారులు చనిపోయినారు, సైన్యం చనిపోయింది, చివరికి నీవు కూడా ఈనాడు చనిపోయినావు అని రావణుడు కింద పడి పొర్లి పొర్లి ఏడుస్తున్నాడు. రావణుడికి చాలా బాధ అనిపించింది. అతన్ని చూశాడు అతని చిన్న కొడుకు త్రిశిరుడు. మనకి త్రిశిరుడు ఇంతకుముందు కనిపిస్తాడు ఒకడు యుద్ధకాండలో. యుద్ధకాండ కాదు అది, అరణ్యకాండలో. అరణ్యకాండలో సీతమ్మ లక్ష్మణ స్వామి రాములు వారు ఉండగానే ఒక మహాయుద్ధం జరుగుతుంది అక్కడ. ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు అనే ముగ్గురు కూడా రావణాసురుడి యొక్క పిన్ని కుమారులు. వాళ్ళు 14,000 మంది సైన్యంతో వచ్చి రాముల వారితో యుద్ధం చేస్తారు. 3 గడియల్లో వారందరినీ కూడా రాముల వారు సంహరించేస్తాడు. అక్కడ ఉన్న త్రిశిరుడు రావణుడికి పిన్ని కుమారుడు. ఇప్పుడు ఇక్కడ రావణుడితో మాట్లాడుతున్న త్రిశిరుడు రావణుడి యొక్క చిన్న కుమారుడు. రావణుడికి ఉన్న కుమారుల్లో ఇతను చిన్నవాడు. ఇతను అంటాడు, తండ్రి, మీరు దేవతలను, యక్ష గంధర్వ కింపురుషులను కూడా జయించారు. మీకు ఒక సామాన్య మానవుడితో యుద్ధం చేయడం కష్టమా?
నా చిన్న అన్న కుంభకర్ణుడు చనిపోయాడు, నాకు చాలా బాధగా ఉంది. మీరు అనుమతి ఇవ్వండి, మీరు యుద్ధానికి రావక్కర్లేదు. నేనొక్కడనే ఆ రాముడిని, లక్ష్మణుడిని, ఆ వానర సైన్యాలను మట్టు పెట్టగలను. నాకు మీరు అనుమతిస్తే చాలు, నేను వెళ్ళి వాళ్ళని సంహరించి మీకు విజయాన్ని చేకూరుస్తాను. మీకు ఉన్న పుత్రులు ఏడుగురిలో ఒక్కడే కదా చనిపోయాడు, అక్షయ్ కుమారుడు. ఇంకా మేము ఇంద్రజిత్తు, ప్రహస్త, అతికాయ, దేవాంతక, నరాంతకులతో పాటు నేను అనగా త్రిశిరుడను ఉన్నాను. నేను ఈ చిన్న కుమారుడైనటువంటి త్రిశిరుడే వెళ్ళి వాళ్ళని సంహరించగలడు. నాకు మీరు అనుమతి ఇవ్వండి అని తండ్రిని అడుగుతాడు చిన్న కొడుకు త్రిశిరుడు. రావణుడు ఆలోచిస్తున్నాడు. అక్కడికి రావణు యొక్క పిన్ని కుమారులు మహాపార్శ్వుడు, మహోదరుడు వాళ్ళు కూడా వచ్చారు. మహాపార్శ్వుడు, మహోదరుడు కూడా మహావీరులే. మహారాజా, మీకు మేము పిన్ని కుమారులము. కుమారుడు త్రిశిరుడు అడుగుతున్న యుద్ధ అనుమతి మీరు తప్పక ఇవ్వండి. తప్పకుండా మేము వెళ్ళి ఆ రాముడిని, లక్ష్మణుడిని, అతని సైన్యాన్ని త్వరలో సంహరించి వచ్చి మీకు విజయం వార్త చెప్తాం అని అంటున్నారు. మరలా అంటున్నాడు త్రిశిరుడు, తండ్రి, మీ సోదరుడిని, నీ కుమారుడు అక్షయ్ కుమారుడి మరణానికి కారణం, అలాగనే మీ పిండి కుమారులు ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు వారికి మరణానికి కారణం ఆ రామలక్ష్మణులు. వారిని సంహరించక నేను మానను. నా చిన్నాన్న ధర్మాత్ముడైన కుంభకర్ణుని సంహరించారు మీరు. నేను దానిని భరించలేకున్నాను. కనుక నాకు మీరు అనుమతి ఇవ్వండి, నేను ఒక్కడనే వెళ్ళి ఆ రాముడిని, లక్ష్మణుడిని, వారి సైన్యాన్ని హతమార్చి వచ్చి మీకు విజయవార్త చెప్తాను. నా బలము, నా అస్త్రశస్త్రములు విలువ, వాటి గొప్పతనం మీకు తెలియను. కనుక నాకు తగు అనుమతి మంజూరు చేయండి అంటున్నాడు రావణాసురుడిని అతని చిన్న కుమారుడు త్రిశిరుడు. రావణుడు తేరుకొని పుత్రుని మాట వింటున్నాడు. పుత్ర త్రిశిర, నీవు ఎంతటి వీరుడివో నాకు తెలియను. నీ అస్త్రశస్త్రములు, నీ బలము నాకు తెలియనివి కావు. సరే, యుద్ధానికి వెళ్ళండి. నీవు ఒక్కడివే కాకుండా నీ అన్నలైనటువంటి దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు ఈ ముగ్గురిని కూడా తీసుకొని, సర్వ సైన్యాన్ని తీసుకొని నువ్వు ఆ రాముడితో యుద్ధానికి వెళ్ళండి. వారిని తక్షణం సంహరించి నాకు వచ్చి ఆ విజయవార్త చెప్పండి. మహాపార్శ్వ మహోదర, సోదరులారా, మీరు కూడా కుమారుడు త్రిశిరుడు యుద్ధానికి వెళ్తున్నాడు, వారితో పాటుగా మీరు కూడా యుద్ధానికి వెళ్ళండి, యుద్ధంలో విజయం సాధించి రండి. మాకు తెలుసు, మీ బల పరాక్రమాలు తెలుసు, మీరు తప్పక విజయం సాధించుకొని వస్తారు, వెళ్ళండి అని అందరిని పిలిచి చెప్పాడు రావణుడు.